జగన్ ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేసిన ఓ వైసీపీ నేతకి సిట్టింగ్ స్థానం అనేది లేకుండా పోయింది. చెప్పుకోవడానికి రాజకీయాల్లో సీనియర్ అయినా తనకంటూ ఓ నియోజకవర్గం లేని నాయకుడిగా మారారు. తన పరిస్థితి గురించి ఎవరికి చెప్పుకోలేకపోతున్నారట. ప్రస్తుతం పార్టీ అధికారంలో లేకపోవడంతో తన ఉనికిని కాపాడుకునే యత్నాలు మొదలుపెట్టారని టాక్. గతంలో తన నుండి చేజారిపోయిన నియోజకవర్గం కోసం తాజాగా తాడేపల్లిలో పావులు కదుపుతున్నట్లు టాక్. దీంతో ఫ్యాన్ పార్టీలో ఆ మాజీ సలహాదారు గురించి చర్చ సాగుతోంది. ఇంతకు ఎవరా వైసీపీ నేత? Positive story.
Jagan ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేసిన మాజీ ఎమ్మెల్సీ జూపూడి ప్రభాకర్రావు గురించి ప్రకాశం జిల్లా ఫ్యాన్ పార్టీలో జోరుగా చర్చ సాగుతోంది. మాజీ మంత్రి సురేష్ ఇన్ఛార్జిగా ఉన్న నియోజకవర్గం కోసం జూపూడి ప్రభాకర్రావు తాడేపల్లిలో పావులు కదుపుతున్నారని పొలిటికల్ సర్కిల్లో గుసగుసలాడుకుంటున్నారు. గతంలో జూపూడి ప్రభాకర్రావు పోటీ చేసిన నియోజకవర్గం కావడంతో ఆ నియోజకవర్గ ప్రజలు బాధ్యతలు తిరిగి తనకే అప్పగించాలని పంచాయతీ పెట్టినట్లు పొలిటికల్ సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది. దీంతో జూపూడి వ్యవహారం ఫ్యాన్ పార్టీలో హాట్ టాపిక్ గా మారింది. వైఎస్ హయాంలో ఎమ్మెల్సీగా పనిచేసిన జూపూడి ప్రభాకర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్ వెంట నడిచారు. ప్రకాశం జిల్లాలో జరిగిన జగన్ ఓదార్పు యాత్రలో జూపూడి ప్రభాకర్రావు కీలక పాత్ర పోషించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కొండపి వైసీపీ టికెట్ జూపూడికే దక్కింది. అయితే ఆ ఎన్నికల్లో కొండపి నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన జూపూడి ప్రభాకర్ రావుకి ఓటమి తప్పలేదు. దీంతో తన ఓటమికి ప్రకాశం జిల్లా వైసీపీలో అప్పట్లో కీలకంగా వ్యవహరిస్తున్న జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కారణమంటూ సంచలన ఆరోపణలు చేశారు. అంతేకాదు, ఏకంగా వైసీపీకి జూపూడి గుడ్ బై చెప్పేశారు. అదే ఊపులో రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో సైకిల్ ఎక్కేసిన జూపూడి అక్కడా చక్రం తిప్పారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పదవి జూపూడికి దక్కింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేసేందుకు టికెట్ కోసం ప్రయత్నించిన జూపూడికి నిరాశ ఎదురైంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో జూపూడి ప్రభాకరరావు యూటర్న్ తీసుకున్నారు. టీడీపీకి రాజీనామా చేసిన జూపూడి ఫ్యాన్ పార్టీ తీర్థం పుచ్చుకొని జగన్ ప్రభుత్వంలో సలహాదారు పదవి దక్కించుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కొండపి నియోజకవర్గం వైసీపీ టికెట్ దక్కించుకునేందుకు జూపూడి ప్రభాకర్రావు తాడేపల్లిలో పావులు కదిపినా ఫలితం లేకుండా పోయింది. ఆ ఎన్నికల్లో ఎర్రగొండపాలెం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ని కొండపికి బదిలీ చేశారే తప్ప జూపూడి గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. కొండపి నియోజకవర్గంలో వైసీపీ నుండి పోటీ చేసిన ఆదిమూలపు సురేష్ ఓటమి చూశారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కూటమి ప్రభంజనం సునామీలా ప్రకాశం జిల్లాను చుట్టేసింది. ఎన్నికల్లో ఓడిన ఆదిమూలపు సురేష్ నియోజకవర్గానికి ముఖం చాటేశారు. కొండపిలో పార్టీ కార్యాలయాలు సైతం ఖాళీ చేసి ఆదిమూలపు సురేష్ వెళ్లిపోయారు. ప్రస్తుతం కొండపిలో వైసీపీకి లీడర్ కొరత ఏర్పడడంతో యాక్టివ్ కావాలని చూస్తున్న జూపూడి ప్రభాకర్ రావు తన మనసులోని మాట చెప్పేందుకు హైకమాండ్ను కలిశారని టాక్. కొండపి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పదవి కోసం తాడేపల్లిలో ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారని ఫ్యాన్ పార్టీలో చర్చ జోరుగా జరుగుతుంది. కొండపిలో ఉండేందుకు ఆదిమూలపు సురేష్ కి ఆసక్తి చూపించకపోవడంతో ఆ నియోజకవర్గాన్ని తనకు కేటాయించాలని జూపూడి ప్రభాకర్ రావు ఫ్యాన్ పార్టీ పెద్దల వద్ద పంచాయతీ పెట్టినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో కొండపి నియోజకవర్గంలో ఉన్న మాజీ మంత్రి ఆదిమూలం సురేష్ వర్గం కూడా జూపూడి ప్రభాకరరావుకు తిరిగి కొండపికి బాధ్యతలు అప్పగిస్తారంటూ నియోజకవర్గంలో ప్రచారం మొదలు పెట్టేశారు. దీంతో జూపూడికి తిరిగి కొండపి నియోజకవర్గం దక్కుతుందా లేదా అన్నది ప్రకాశం జిల్లా ఫ్యాన్ పార్టీలో ఆసక్తికర చర్చలు జోరుగా సాగుతున్నాయి. తనకంటూ సిట్టింగ్ నియోజకవర్గం లేదని మదనపడుతున్న జూపూడి ప్రభాకర్ రావు ఫ్యాన్ పార్టీలో తన పొలిటికల్ ఫ్యూచర్ని ఎలా మలుచుకుంటారో వేచి చూడాలి.